What are you doing here? I want Vanilla. I need Vanilla. Just Gigi, leave me. get out! Vanilla! Uh, okay. Oh my god, it's dark. Hey! Hi! Hi! <laughs> How are you? I'm good, I'm good. How are you? I'm good. Hey, everything all? <laughs> no, friend. <laughs> <No. laughs> What? I have something to say. Oh, okay. Uh. Bye. Take yeah. care. Sure, sure, you go. Are you Vanilla? Why are you Vanilla? Did you go to Vanilla? No! Velo. Velo. No! Vanilla! ఏం చేస్తున్నా ఒక్క సెకండ్ లైన్లో ఉండేది హాయ్ రోషన్ టూ అవర్స్ అయింది నీతో మాట్లాడి ఎంత మిస్ అని తెలుసా మా నాన్నగారు అబ్బాయిలతో మాట్లాడొద్దు అన్నా మోసం చేసాడు హాయ్ బేబీ మా నాన్న కాల్ వీళ్ళ ఇంటి పేరు సంస్కృతి వీధి పేరు సాంప్రదాయం అన్నది కదా దొంగ ముత్త ఇప్పుడు మనం కలిసినప్పుడు పెడతా దొంగ పుట్టించేదాకా వదలవు ఇంత వైళ్ళు వాళ్ళు ఉన్నారేం రామ్మాయిలు ఇక్కడ మనమే పెట్టారు రామ్ వాళ్ళు గర్ల్స్ హాస్టల్ ఏముందే మన కాలేజ్ మొత్తానికి కాజ్ లో తోపుగాడు అని చెప్పుకుంటుంటాడే ఆ లడ్డుగాడు ఆడచన మనల్ని పీకెద్దేం లేదు ఏ నువ్వు ఖానా షేక్ ఓకే ఇది ఎడికి షో ఏ డూప్లి రాంగ్ షో ఇది ఏ ఏంటి రాంగ్ షో నువ్వు ఫస్ట్ ఆట ఆట నేర్చుకో ఆ తర్వాత మాట్లాడుతు నాకు నేర్పిస్తున్నావు నువ్వు నాకు నేర్పిస్తావా టోటల్ కాలేజ్ లో నేనే తోపుని ఏమనుకుంటున్నాడు ఏంటంటే బెంచ్ ఎక్కువ భయపడతాను తప్పు అయిపోయింది నొప్పుకొని సారీ సారీ చెప్పాలండి సారీ సార్ రండి నేను ఆ జాటో మీరు వెళ్ళిపోవడానికి ఇప్పుడు నేను వెయ్యబోయే శిక్ష వీళ్ళు ఊహించుకోలేరు మా హాయితీ ఏం చేస్తా సార్ ఎన్కౌంటర్ చేసే వాళ్ళని గల్లం సార్ అంతే కదా గల్లంత చేస్తాం మేము ఎంత చేస్తాం రా అరే ఆయన పోలీసు అయినా కాదా జస్ట్ ప్రిన్సిపల్ అంతే జస్ట్ ప్రిన్సిపల్ మీరు అసలు మామూలు వాళ్ళు కాదురా అందుకే మీ పేరెంట్స్ని పిలిపిస్తున్నా సార్ పేరెంట్స్ సరే అట్లా పెదనాన్న ఉండి పెదదానా ఎవరి రండి పెద్దానా సరే చిన్నాన్నా సప్పేస్తావాండే అట్ట కాదు టీ ఈ దంత్రుడు చేసే ఆ పనుల మూలంగా నేను అర్థమైన ఎదో రకాలు పట్టుకొచ్చి వస్తున్నాను కదా అంటే మా సార్ని అంటానా సార్ నువ్ లేదు సార్ మిమ్మల్ని కదా సార్ మీరేమక్కటే నన్ను కాదు అట్లే నన్ను కాదు సార్ నా కొడుకు చాలా మంచివాడు సార్ అగో వాడి చేయబట్టి వీడు చెడిపోతాడు సార్ సార్ నేను వీని బర్త్డేకి ఒక చైన్ తీసుకొచ్చి ఇచ్చిన సార్ తాగిన ప్రతిసారి దాని లింకు తీసి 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 ఇగో గీ ఉంగరం చేశాడు సార్ అంకుల్ మీ వాడిన చెడగొట్టేది మా చాలా డీసెంట్ ఫ్యామిలీ సార్ డీసెంట్ ఫ్యామిలీ ఏం చేస్తుంటాడు రా మీ అయ్యా దొంగసారా కాస్తుంటాడు దొంగసారా మరి మీ మమ్మీ హోమ్ మేకర్ అంకుల్ హౌస్ వైఫ్ అంట ఇంట్లో గంజాయి పెంచుతూ ఉంటారు అంతే గంజాయి కన్యాంటా డాడీ యో ఎన్నిసార్లు కొడతావ్యా వచ్చినప్పటి నుంచి గుళ్ళకి గంట కొడతానే ఉన్నావా రైట్ పంపించా సరే ఇక వీనికి నాకు ఏం సంబంధం లేదు మీరే ఉంచుకోండి ఉంచుకోండి సార్ మీరే ఉంచుకోండి మీ నాన్నసను అవును సార్ మరి అలా వెళ్ళిపోతారేంటి లెవెన్ థర్టీ క్లాస్ బాస్ ఉంది సార్ సారీ సారీ గైస్ ఇప్పుడు మీ అందరికి తెలిసిందే మన కాలేజ్ ఆన్యుల్ డే వస్తుంది కాలేజ్ వస్తుంది ఏ కమిటీ ఎవరికి ఇవ్వాలి అనే దాని మీద రాత్రంతా నేను నా వైస్ ప్రెసిడెంట్ సుదీర్ఘ చర్చలు జరిపా కమిటీస్ విషయానికి వస్తే ఆదిత్య అనురాగ్ మీరు సార్ల సంకల్ ఆక్తారు కాబట్టి మీరు ఇన్విటేషన్ కమిటీ మనోజ్ లడ్డు మామ మీ ఇద్దరు కల్చరస్ మామ మంచి పులిహోర యాక్టివిటీస్ ప్లాన్ చేయాలి ఓకే మై టూ బ్యూటిఫుల్ రోజెస్ రిసెప్షన్ బ్యాచ్ రోజు ఫ్లవర్ రోజ్ వాటర్ ఓకే థ్యాంక్ యూ మై ట్రెజర్స్ ప్లీజ్ జెన్నీ అశోక్ మై ట్రెజరీ కమిటీ మామా జేసీ కాలేజీ మనం ఒకే రోజు ఆన్యువల్ డే పెట్టుకున్నాం మామ వాళ్ళ కాలేజ్ ఫండ్ మామా మన దగ్గరేమో లేవు లేవు అంటే ఎట్లా సార్ జేసీ కాలేజీ మనం ఒకే రోజు పెట్టుకున్నాం సరే లేవు సార్ ఇప్పుడు మీరు లేవంటే మేము ఏం చేయాలి సరిగా స్పాన్సర్స్ ఎత్తుకోండి మన సిఎస్సి సీను గడు ఓ కంపెనీస్ లిస్ట్ ఇచ్చింది మామా అది మీరు పట్టుకెళ్ళి స్పాన్సర్స్ తేవాలి అంతే మేము చూసుకుంటాం గానీ నువ్వు వెళ్ళరా మేము ఓకే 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 మామ లెట మామ లిస్ట్ ఇచ్చేసే కమాన్ బాయ్స్ అండ్ గర్ల్స్ గెట్ టు వర్క్ మనోజ్ గన్ లైఫ్ లో కూడా

ओनली no, uh, <laughs> मैं अकरी आता हूँ तंदरुस्त लगा था नो वसले मार ले दरा मैम योर आर्डर प्लीज आई हैव वन कैफ़े लाते विद एक्स्ट्रा फ्रॉड टू सेशन्स ऑफ़ ब्राउन शुगर मैडम की वेड़ का नच्चे तो गेट इट लुक वाम लुक वाम

జస్ట్ కాకినాడ ఉందంతే అంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ ఒకసారా తల్లించుడు ఈ ప్రపంచంలో తల్లి ప్రేమ కన్నా స్వచ్ఛమైంది లేదు తన బిడ్డకి ఏదైనా కష్టం వస్తే తన మీద ఈగ కూడా వాళ్ళు